అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
సహజీవనం చేస్తున్న వ్యక్తికి ఆటో కోసం కొడుకును అమ్మిన తల్లి. కామారెడ్డి జిల్లా లింగంపేటలో దారుణ ఘటన. ఐదుగురిపై కేసు నమోదు, బాలుడు సంరక్షణ కేంద్రానికి తరలింపు. సహజీవనం చేస్తున్న వ్యక్తికి ఆటో కొనిచ్చేందుకు ఓ మహిళ తన 5 ఏళ్ల కొడుకును 50 రూపాయలు వేలకు అమ్మింది. ఆ బాలుడిని కొన్న మహిళ మరో వ్యక్తికి 1 రూపాయి లక్షకు విక్రయించింది. ఈ ఘటన కామారెడ్డి జిల్లాలో సోమవారం వెలుగులోకి రాగా చైల్డ్ వెల్ఫేర్ అధికారుల ఫిర్యాదు మేరకు పోలీసులు ఐదుగురిపై కేసు నమోదు చేశారు. లింగంపేట ప్రొబేషనరీ ఎస్ఐ రాఘవేంద్ర తెలిపిన వివరాల ప్రకారం కామారెడ్డి జిల్లా కేంద్రానికి చెందిన భూస లావణ్య 30కు 5 ఏళ్ల క్రితం నర్సింలుతో వివాహమైంది. వీరికి ఒక కుమారుడు నిఖిల్ 5, కుమార్తె ఉన్నారు. నర్సింలు అనారోగ్యంతో మరణించాడు. లావణ్య దుస్తుల షాపులో పనిచేస్తూ పిల్లలను పోషిస్తోంది. ఈ క్రమంలో లింగంపేట మండలం పర్మల్ల గ్రామానికి చెందిన సాయిలు 35 భార్యతో గొడవపడి కామారెడ్డిలో ఉంటూ లావణ్యతో సహజీవనం చేస్తున్నాడు. సాయిలు ఆటో కొనేందుకు లావణ్యను కొడుకును అమ్మమని కోరాడు. దీనికి ఒప్పుకున్న లావణ్య తన కుమారుడు నిఖిల్ను పర్మల్ల గ్రామానికి చెందిన నసీమా 40కు 50 రూపాయలు వేలకు అమ్మింది. నసీమా బాలుడిని మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం రాజీపేటకు చెందిన తన సోదరి షాహిదా 38కు ఇచ్చింది. షాహిదా ఆ బాలుడిని అదే గ్రామానికి చెందిన కుంచాల శేఖర్ 45కు 1 రూపాయి లక్షకు విక్రయించింది. స్థానికుల సమాచారంతో విషయం తెలిసిన చైల్డ్ వెల్ఫేర్ అధికారులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. విచారణ చేపట్టిన పోలీసులు బాలుడు నిఖిల్ను రక్షించి బాలల సంరక్షణ కేంద్రానికి తరలించారు. లావణ్య, సాయిలు, నసీమా, షాహిదా, కుంచాల శేఖర్లపై కేసు నమోదు చేసినట్లు ఎస్ఐ రాఘవేంద్ర తెలిపారు. నివారణ చర్యలు, సలహాలు. 1. బాలల రక్షణ. బాలల హక్కులపై అవగాహన పెంచేందుకు స్థానిక సంస్థలు కార్యక్రమాలు నిర్వహించాలి. చైల్డ్ హెల్ప్ లైన్ 1098ను సంప్రదించవచ్చు. 2. చట్టపరమైన రక్షణ. బాల విక్రయం, అక్రమ లావాదేవీలను నివారించేందుకు 181 హెల్ప్ లైన్ లేదా 100 పోలీస్ నంబర్కు సమాచారం అందించాలి. 3. సమాజ అవగాహన. ఆర్థిక ఇబ్బందులు, సహజీవన సమస్యలపై సమాజంలో చర్చలు జరపాలి. 4. స్థానిక సహకారం. అనుమానాస్పద కార్యకలాపాలు కనిపిస్తే స్థానికులు వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వాలి. 5. ఆర్థిక సహాయం. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నవారు ప్రభుత్వ సంక్షేమ పథకాలను సంప్రదించాలి.